రాష్ట్రంలో నూతనంగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు కావస్తా ఉంది. ఎన్నికలకు ముందు పేద ప్రజలకి, వ్యవసాయ కార్మికులకు ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా అమలు చేయాలని ఈరోజు వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం ముందు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతా ఉంది. ముఖ్యంగా వ్యవసాయ కార్మికులకి ఆత్మీయ భరోసా పథకం ద్వారా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. కానీ ఇప్పటి వరకు కూడా ఆ పథకాన్ని రాష్ట్రంలో అమలు చేయట్లేదు. అదేవిధంగా పెన్షన్లు రెండు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేస్తామని, వికలాంగులకు ఆరు వేల రూపాయలు చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. ఇవాళ ఆ పెన్షన్లు పెంచట్లేదు. అదేవిధంగా ఇప్పటి వరకు కూడా ఒక్క కొత్త వాళ్ళకు ఒక్క పెన్షన్ కూడా ఇవాళ ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. అనేక మంది పెన్షన్దారులు మరణించిన వాటి స్థానంలో గత ప్రభుత్వం యాభై ఏడు సంవత్సరాలు నిండినటువంటి వాళ్ళకి పెన్షన్ ఇచ్చారు. కానీ ఇవాళ యాభై ఏడు సంవత్సరాలు నిండినటువంటి వాళ్ళకి కొత్తగా ఎవరికి కూడా పెన్షన్ ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ప్రారంభం చేశారు. ఇందిరమ్మ ఇల్లు ఏదైతుందో అర్హత కలిగినటువంటి పేదలందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాము. ఇవాళ అదేవిధంగా అనేక ఉపాధి హామీ చట్టాన్ని ఒకవైపు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం దాన్ని నిర్వీర్యం చేయాలని చెప్పేసి ప్రయత్నం, కొత్తగా మున్సిపాలిటీలు ఏర్పాటు చేశాం. గ్రామాల్ని మున్సిపాలిటీలో విలీనం చేయడంలో మున్సిపాలిటీలో ఉపాధి హామీ చట్టాన్ని అమలు చేయట్లేదు. అందుకని మున్సిపాలిటీ ప్రాంతాల్లో కూడా ఈ ఉపాధి హామీ చట్టాన్ని అమలు చేయాలని, ఈ పెన్షన్లు పెంచాలని, ఆత్మీయ భరోసా పథకాన్ని అమలు చేయాలని, అదేవిధంగా మహాలక్ష్మి పథకం ఏదైతుందో మహిళలకి రెండు వేల ఐదు వందల రూపాయలు నెలకి ఇస్తామని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఆ మహాలక్ష్మి పథకాన్ని కూడా అమలు చేయాలని చెప్పేసి ఇవాళ మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం మీరు ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీల్ని అమలు చేయకపోతే గత ప్రభుత్వానికి ఏ విధంగా ప్రజలు గుణపాఠం చెప్పారో మీకు కూడా ప్రభు ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుంది. అందుకని మీరు ప్రజలకు ఇచ్చేటువంటి వాగ్దానాలు అన్నింటినీ కూడా చిత్తశుద్ధితో అమలు చేయాలా? లేకపోతే వాళ్ళ గ్రామీణ ప్రాంతంలో వ్యవసాయ కార్మికులు అనేకమైనటువంటి ఇబ్బందులు పడతా ఉన్నారు. మీరు ఏదైతే ఇచ్చినటువంటి హామీలు అమలు చేస్తున్నటువంటి ఉద్దేశంతో మీకు ఓట్లేసి అధికారంలోకి తీసుకొచ్చారు. అందుకని ప్రభుత్వం తక్షణం ఇచ్చినటువంటి పెన్షన్లకు సంబంధించి, ఆత్మీయ భరోసాకు సంబంధించి, అదేవిధంగా మహాలక్ష్మి పథకం వీటన్నిటి కూడా అమలు చేసి పేద ప్రజ